వెల్కమ్ టు లక్ష్యం టీవీ చత్తెరపల్లికి చెందిన పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి దివ్య శ్రీనివాసరావు మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే శ్రీ కన్నా లక్ష్మీనారాయణ ఏడు పదుల వయసులో కూడా ప్రజలతో కలిసి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ పార్టీ కోసం కష్టపడిన వారికి పదవులు సమానంగా పంపిణీ చేస్తూ ఎంతో కృషి చేస్తున్నారు పాలకులు నిరంతరం శ్రమిస్తున్నప్పటికీ సత్తెనపల్లిలో కొందరు ప్రభుత్వ అధికారులు తమ విధులు సక్రమంగా నిర్వహించకపోవడంతో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారన్నారు దీని వలన పాలకులు ప్రభుత్వం యొక్క లక్ష్యం నెరవేరట్లేదు అని దివ్య శ్రీనివాసరావు అన్నారు శ్రీనివాస రావు మల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నాం వాస్తవానికి అన్న లక్ష్మీనారాయణ గారు ఇక్కడ శాసన సభ్యులుగా మరి ఎన్నికైన నుంచి మరి దాదాపు ఏడు పదుల వయసులో ఉన్నప్పటికీ కూడా ప్రతినిత్యం నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ మరి వారు వ్యక్తిగతమైనటువంటి ఫంక్షన్లు పిలిచినప్పుడు కూడా అంత బిజీ షెడ్యూల్లో కూడా ఇచ్చేయటం పదవుల పంపిణీలు కూడా స్థానికంగా ఆయా పార్టీలు ఆయా సామాజిక వర్గాలకు చెందినటువంటి వ్యక్తుల్ని పిలిచి మరి ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో వాళ్ళందరికీ కూడా పదవులు పంపకాలు జరుగుతా అందరినీ కలుపుపోయే విధంగా పాలన కొనసాగిస్తున్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి డిపార్ట్మెంట్ శాఖల్లో అధికారులు దాదాపు యాభై శాతం మంది కేవలం మామూలుగా వాళ్ళ యొక్క విధులు సక్రమంగా నిర్వహించకుండా నటిస్తున్నారనే మాటే వాడటానికి ఎలాంటి సంకోచం లేదు ఎందుకంటే చాలా విషయాలు చూస్తూ ఉన్నాం మరి ఉదాహరణకి పట్నంలో వీధి ఆవులు ఆంబోతులు విపరీతంగా తిరుగుతూ గతంలో అనేక సార్లు కూడా మీడియా పూర్వకంగా కానీ మరి రిప్రజెంటేషన్స్ కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి స్వయంగా ఇచ్చినప్పటికి కూడా మరి వాటి మీద చిన్న చిన్న విషయాలే మీరు వాటిని నెరవేర్చలేనప్పుడు పట్టణాభివృద్ధికి కానీ మీ యొక్క విధులు కానీ సక్రమంగా ఎలా నెరవేర్చగలుగుతారు అనేది ఉంటుంది మీరు చేసే పనులకి పాలకులకి మాట వచ్చే పరిస్థితిగా ఉంటుంది దయచేసి వాళ్ళంత కష్టపడలేకపోయినా కానీ అంత కష్టపడలేకపోయినా మీ విధులు మీరన్నా సక్రమంగా మీ అధికారాలన్నా వాటిని వినియోగం మని ఈ సందర్భంగా సత్యనపల్లి పౌరుడిగా మాట్లాడుతూ ఉన్నాం ఉదాహరణకి ఒక నాలుగైదు రోజుల క్రితం మరి గాంధీ చౌక్లో ఉన్నటువంటి గాంధీ బొమ్మల దగ్గర రెండు ఆంబోతులు పొడుచుకొని జనం మీదకి వెళ్ళటం వల్ల పరుగులు తీశారు మరి ఒక ఆంబోతు దగ్గరికి వెళ్ళేసరికి భాగ్యేశ్వరరావు అనే అతను వ్యాపారస్తుడికి మరి ఆయన కింద పడటం మరి తర్వాత పెన్ను ప్రమాదమే సంభవించిందేమని భయపడటం కూడా జరిగింది గుంటూరులో ఒక ప్రైవేట్ వైద్యశాలలోకి వెళ్ళటం మరి దాంట్లో మరి ఎంఆర్ఐ స్కాన్ కానీ అవన్నీ కూడా తీయటం జరిగింది అంటే పరిస్థితి ఎంత ప్రమాదకరంగా పరిస్థితిలో ఉందో మరి ఎందుకు సమస్యని నివారించలేకపోతున్నారో అర్థం కావట్లేదు ఇలాంటి చిన్న చిన్న సమస్యలు కూడా మామూలుగా ప్రజల ప్రాణాలు రక్షించాల్సినటువంటి అధికారులే చూసి చూడనట్టుగా పోతే ఇలాంటి చిన్న చిన్న వీధి ఆవులను కూడా నియంత్రించలేని పరిస్థితిలో ఉండటం అనేది చాలా బాధాకర విషయం గతంలో కూడా పెట్రోల్ బంక్ యజమాని ఒక అతను కూడా మామూలుగా ఇక్కడ మెయిన్ రోడ్డు మీద కూడా దెబ్బ తగలటం జరిగింది అనేక సంఘటనలు కొంతమంది చెప్పుకోవట్లేదు ఈ బజార్లో తిరిగేటటువంటి కుక్కల వల్ల కూడా సత్యనపల్లి పట్టణంలో అనేక మంది కరవటం కూడా జరుగుతూ ఉంది ఇరవై వార్డులో ఇటీవల ఒక పన్నెండు మందిని దాకా కూడా కరవటం జరిగింది ఇట్లా మన మా దృష్టికి రాని సమస్యలు కూడా ఎన్నో ఉన్నాయి మరి పాలకులు ఆ విధంగా ఆ వయసులో కూడా కష్టపడి ప్రజల యొక్క బాధ్యతని మరి మా మీద పెట్టారని నెరవేరుస్తున్నప్పుడు అధికారులు దా కనీసం దానికి సమాన స్థాయిలో అయినా ఎందుకు చేయట్లేదు వెంటనే వీధిలో తిరుగుతున్నటువంటి ఆవులు ఆంబోతుల మీద వాటిని నివారించి వాటి యజమానులకు నోటీసులు ఇచ్చి వాటిని పరిష్కరించాలని మరి మేము కోరుతా ఉన్నాం